Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు చాలా మంచి విషయం మీకు చెప్తాను. పంచాంగంతో పాటు సంసార జీవితం సజావుగా సాగాలంటే ఏం చేయాలని. ఫస్ట్ panchangamu మొదటగా ఏప్రిల్ ఆదివారము అంటే భానువాసరః 21/4/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. అంటే కొన్ని కొన్ని విషయాలు భార్యలకి చెప్పకూడదు, అవేంటో చెప్తాను చూడండి. ఫస్ట్ ఇంకా ఈరోజు సూర్యోదయము, జాతీయ పౌర సేవా దినోత్సవం, కార్యదర్శుల దినోత్సవం, మహావీర్ జయంతి. సూర్యోదయం ఉదయం 5:49 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:17 నిమిషాలకు. ఇంకా శుక్ల త్రయోదశి రాత్రి 12:20 వరకు, తదుపరి చతుర్దశి. నక్షత్రం ఉత్తర సాయంత్రం 5:02 వరకు, తదుపరి హస్త. యోగం వ్యాఖ్యాతం తెల్లవారుజామున 3:26 వరకు. కరణం కౌలవ ఉదయం 11:29 వరకు. ఇంకా ఈరోజు ఈ దుర్ముహూర్తాలు అవి. శుభ సమయాలేమో 11 గంటల నుంచి 12 గంటల వరకు. తర్వాత రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం 12 నుంచి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము రాత్రి తెల్లవారుజామున 2:19 నుంచి 4:15 వరకు. అమృత గడియలు ఉదయం 9:02 నుండి 10:48 వరకు. ఇంకా ఈరోజు మీకు చాలా చాలా అందరికీ ఉపయోగపడే విషయం చెప్తున్నా. ముఖ్యంగా మగవాళ్ళకి ఏంటంటే అదే చూడు, తన సంపాదన గురించి తన భార్యకు చెప్పకూడదు అనమాట. భార్యలు పొదుపు చేసినప్పటికీ చాలాసార్లు భర్తకు ఆదాయం ఎక్కువగా వస్తుందని తెలిసినప్పుడు ఖర్చు విషయంలో కాంప్రమైజ్ కారనమాట. దీనివల్ల అవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఈ ఖర్చులు ఇలాగే కొనసాగితే ఏమవుతుంది, ఒకప్పటికి డబ్బు కొరత వస్తుందన్నమాట. అందరూ కాదు, కొంతమంది భార్యలు అయితే ఇలానే చేస్తారు. ఆదాయాన్ని బట్టి ఖర్చు చేస్తుంటారు. ఒకే ఆదాయం చెప్పారనుకున్నప్పుడు ఏమవుతుంది, ఆ డబ్బు పొదుపుగా వాడుతూ ఉంటారనమాట. అందువల్ల భర్త తన సంపాదన గురించి భార్యకు తక్కువ వచ్చిందన్న కూడా అవమానిస్తుంది అనమాట. అలాగే భర్త బలహీనత ఏంటో భార్యకు తెలిస్తే కొన్నిసార్లు భార్య అనుకున్నది నెరవేర్చుకోవడానికి భర్త బలహీనతను ఉపయోగించుకుంటుంది అనమాట. దీనివల్ల ఇంట్లోనూ సమాజం నుంచి అవమానాలను ఆ భర్త ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకని తన బలహీనత లేదో బలహీనతను చెప్పకుండా ఉండడమే మంచిది. ఒక భర్తనే కాదు, ఎవరైనా సరే తమ బలహీనతలను బయట వాళ్ళకి చెప్పకూడదు అనమాట. ఎందుకంటే అవసరం తేడా వచ్చినప్పుడు ఆ బలహీనతను ఉపయోగించుకొని వీళ్ళని అవమానిస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈ భర్తలకి ఆఫీసుల్లో, ఆఫీస్ స్నేహితుల దగ్గర కూడా ఒక్కోసారి మగవాళ్ళు బయటకు పోయినప్పుడు అవమానాలను ఎదుర్కొంటూ ఉండాల్సి వస్తుంది అన్నమాట, ఏదో ఒక విషయంలో, ఏదో సందర్భంలో. అలా తనకు జరిగిన అవమానాన్ని భార్యకి చెప్పకూడదు అనమాట. భర్తకు జరిగిన అవమానాన్ని ఏ భార్య సహించలేదన్నమాట. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళ మీద ప్రతీకారం తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. వాళ్ళతో వాదులాడటం కానీ, గొడవ పడటం కానీ, ఇంకేదన్నా చేయటం కానీ చేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? చాలా గొడవలు అవుతాయి. అందువల్ల అవమానాన్ని చెప్పకూడదు, జరిగిన అవమానాన్ని. ఇంకా సహాయాన్ని కూడా ఇతరులకు ఏమన్నా సహాయం చేస్తే అది కూడా చెప్పకూడదు అనమాట. ఒకసారి లేడీస్కి కూడా ఆడవాళ్ళకి చేయాల్సి వస్తుంది. అప్పుడు భార్య మిస్అండర్స్టాండ్ చేసుకుంటుంది కదా, ఇంక లేకపోతే మగవాళ్ళకి చేసిన ఎందుకు చేసామని పోట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇవి అన్నమాట.